యేసు క్రీస్తు ప్రభు వారు ప్రవేశించినప్పుడు అనేక మంది జన సమూహం ప్రభుని వెంబడించారు. దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. అయితే ఆ సమయంలో జక్కయ్య అనే ఒక వ్యక్తి ప్రభుని చూడాలని ఎంతో ఆశతో ఆయన ఒక మేడు చెట్టు ఎక్కి కూర్చున్నాడు. ఆ సమయంలో అంతమంది జనసమూహంలో ఆసక్తితో ఉన్న జక్కయ్య ఎక్కిన చెట్టు దగ్గరికి ప్రభువారు వచ్చారు. వచ్చి, జక్కయ్య నువ్వు త్వరగా దిగు, నేను నీ ఇంటికి వస్తాను అన్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో నువ్వు ఏ స్థలంలో ఉండి ఈ మాటలు వింటున్నావు? ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఒక జక్కయ్య వలె నీవు ప్రభు యొద్దకు వచ్చినట్లయితే నీ జీవితంలో నీవు పోగొట్టుకున్న సంతోషమును, సమాధానమును ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. జక్కయ్య గొప్ప ధనవంతుడే, కానీ అతని జీవితంలో సరైన సంతోషము, సరైన ఆనందము లేకుండా జీవించాడు. ఎప్పుడైతే యేసు ప్రభుని చేర్చుకున్నాడో, ఎప్పుడైతే యేసు క్రీస్తు ప్రభువారిని హృదయంలో చేర్చుకొని ఇంటిలోనే చేర్చుకున్నాడో, అతనిలో ఉన్న చీకటి తొలగిపోయింది, అంధకారం తొలగిపోయింది, గొప్ప సంతోషం కలిగింది. అయితే అతను గొప్ప ధనవంతుడైన ఆయన అంటున్నాడు, సగము బీదలకు ఇస్తున్నాను నా ధనాన్ని, నేను ఎవరి యొద్దైనా అన్యాయంగా తీసుకున్నట్లయితే నాలుగు వంతులు చెల్లిస్తున్నాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభు యేసు క్రీస్తు వారు ఆయా సమయంలో జక్కయ్య గురించి అంటున్నాడు, ఇతడు అబ్రహాము కుమారుడే, నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.